ఎందుకంటే ఈ రోజున ప్రతి ఫౌండర్ కూడా ఆల్రెడీ onpassive దృష్టిలో అయితే మీరు అందరూ మిలీనియర్సే, నో డౌట్, హండ్రెడ్ పర్సెంట్ అందరూ మిలీనియర్స్ అయి ఉన్నారు. కాకపోతే అకౌంట్ రావటం లేట్ అవుతుందేమో, అకౌంట్ మనం onpassive లాంచ్ అవ్వటం లేట్ అవుతుందేమో, కానీ కంపెనీ దృష్టిలో ఆల్రెడీ ఇప్పటికే మిలీనియర్స్గా ఉన్నారు ఫౌండర్స్ అందరూ. ప్రథమ వరుసలో, మొదటి వరుసలో మనం ఆన్ పేస్లో ఉన్నాం. ఇది చాలా పెద్ద టెక్నాలజీ, ఒక నూతన టెక్నాలజీ. ఇప్పుడు దాకా మార్కెట్లో మనం ఎప్పుడు చూడనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక I T business, I T business, A I technology business. మరి దీని గురించి ఇంకా రాలేదనే లేట్ అనే దానికి దీనికి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అన్నిటినీ కూడా ఫేస్ చేసి ఈరోజు సీఈఓ గారు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఎంతో అమౌంట్ లాస్ చేసుకొని, కానీ మన కోసం నేను ఫౌండర్లకు మాట ఇచ్చాను, ఇంతమంది నన్ను నమ్ముకున్నారని చెప్పి దీన్ని ఎక్కడా కూడా పట్టువదలని విక్రమార్కులాగా వదిలిపెట్టకుండా ఆన్ ప్యాసివ్ను మళ్ళీ రీ జనరేట్ చేసి మళ్ళీ ఒక నూతన స్థాయిలో ఈ టెక్నాలజీ అద్భుతంగా క్రియేట్ చేసి గత ఆరు నెలల నుంచి అయితే ఆయనకి నిద్రాహారాలు లేకుండా దీన్ని మళ్ళీ గాలిలో పెట్టిన దాకా నిద్రాహారాలు లేకుండా పనిచేసుకొని ఈరోజు ఫైనల్గా లాంచింగ్ ప్రాసెస్ అనేది ఈ నవంబర్ మంత్లో నడిపారండి. ఈ నవంబర్ మంత్లో onpassive మన ఇండియాలో మీరు ఎవ్వరు కూడా ఊహించని స్థాయిలో చాలా అద్భుతాలు, మహా అద్భుతాలు జరిగాయి. క్యాంపైనింగ్ కోసం అయితేనేమి, అదేవిధంగా కంపెనీ ఆఫీసెస్లు ఎంప్లాయీస్ పర్పస్లు అయితేమి, అదేవిధంగా కంపెనీ రేపటి రోజున లీగాలిటీలో మనకు మన ఇండియాలో బిజినెస్ చేసుకునేదానికి అన్ని విధాల ఎన్ని రకాల సోర్సెస్ ఉన్నాయి, అన్ని విధాల అన్ని లీగాలిటీస్ విషయంలో అయితేమి ఇవన్నీ బ్యాక్ ఎండ్లో కంప్లీట్ చేసుకుంటూ ఉందండి. ఈ నెలలో ఆల్రెడీ లీగాలిటీస్ ఉన్నాయి, గతంలో ఉన్నాయి, అవి కాదు, ఇంకా లాంచింగ్ అయ్యేటప్పుడు మనకు చాలా పెద్ద అమౌంట్స్, చాలా పెద్ద ఫండ్స్ రాబోతున్నాయి. దానికి మన గవర్నమెంట్ చేత కంపెనీ ఒప్పించి ఎస్ ఎంత డబ్బులు వచ్చినా కూడా లీగాలిటీ విషయం రాకూడదని చెప్పి ఈవెన్ సెబీలో కూడా మన గవర్నమెంట్ అప్రూవల్ తీసుకున్నదండి. సెబీ, ఈవెన్ ఆర్బీఐ లైసెన్స్ ఉంది, ఎంసీఏ మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ కార్పొరేషన్లో మనకి అప్రూవల్ ఉంది. ఇవన్నీ లీగాలిటీస్ని కంప్లీట్ చేసుకొని క్యాంపైనింగ్ మన onpassive రేపు లాంచ్ అవ్వగానే మనం చెప్పేదే కాదు, కంపెనీ కూడా పబ్లిక్ క్యాంపైనింగ్ ఎక్కడ చూసినా కూడా మీరు దుబాయ్లో చూసుంటారు, దుబాయ్లో ఎలా జరిగిందో అంతకు మించి ఇండియాలో చేయడానికి అన్ని సన్నద్ధాలు కంప్లీట్ చేసుకొని అన్ని వర్కులు కంప్లీట్ చేసుకొని సీఈఓ గారు మన ముందుకు రాబోతున్నారండి. ఈరోజు మనకు యాష్ సారు గత రెండు నెలల నుంచి ఇంకా మీటింగ్లు ఎక్కడా కనపడలేదు, ఎందుకు రాలేదు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గతంలో వారానికి రెండు రోజులు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి, కానీ ఈరోజు రెండు నెలలు కూడా ఎందుకు రాలేదు అంటే ఈ రెండు నెలల్లో ఆయన చేసినటువంటి వర్కులు, ఆయన గతంలో పాపప్లో కూడా చెప్పాడు, మీరు ఎవరేమన్నా అనుకోని నేను చేసే పని చేస్తాను. ఆయన మన ముందుకు వచ్చే నాటికి onpassive అనేది ప్రతి ఒక్కరూ పబ్లిక్గా లాంచింగ్లోనే మన ముందుకు రాబోతున్నాడు. ఆయన వచ్చాడు అంటే onpassive లైవ్లో పబ్లిక్ లాంచ్ అనేది మన అందరి వ్యాలెట్లో డాలర్స్ అనేది మనం చూడబోతున్నాం. అందుకని అవన్నీ ఈ రెండు నెలలు కంప్లీట్ చేసుకొని పరిపూర్ణంగా ఈరోజు onpassive ఒక పెద్ద స్థాయిలో మన ముందుకు రాబోతుంది. అది ఈ మంత్ ఈ లాస్ట్ చివరి వారం, ఇది నవంబరు, ఈ చివరి వారంలో మనకి చాలా అప్డేట్స్, యాష్ సార్ కూడా మన మీటింగ్కి వచ్చే అవకాశం ఉంది ఈ వారంలో. ఈ చివరి వారంలో రే మ్యాక్సిమం సోమవారం నుంచి చాలా బిగ్ అప్డేట్స్ మనం వినబోతున్నాం. ప్రతి ఫౌండర్ కూడా ఆశ్చర్యపోయే, ఆశ్చర్యానికి గురయ్యే విధంగా onpassive అంటే ఇదా, ఇలాంటి కంపెనీలో మనం ఉన్నామా, ఇంత పెద్ద అవకాశాన్ని మనం కలిగి ఉన్నామని చెప్పి గర్వంగా ఫీల్ అయ్యే విధంగా ఈరోజు onpassive మనం ముందుకు రాబోతుంది. ఇంకొకటి ఏంటంటే onpassive ఫస్ట్ మన ప్రపంచంలోనే ఇండియాలోనే పెద్దపీట వేసిందండి ఇండియాకి. ఈరోజు ఇండియా ఫౌండర్స్ అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇండియా నుంచే స్టార్ట్ చేయబోతున్నారు. ఇండియాకి మన గవర్నమెంట్ మనకి గ్రీన్ కార్పెట్ వేసింది ఆన్ పేసుకి. onpassive బిజినెస్ చేసుకునేదానికి ఆన్ పేసుకి ఏమి కావాలన్నా, ఎలాంటి లీగాలిటీస్, ఎలాంటి లైసెన్సులు, ఎలాంటి బిజినెస్ డెవలప్మెంట్కి కావాల్సిన ప్రతిదీ కూడా మన గవర్నమెంట్ అనేది, మన సెంట్రల్ గవర్నమెంట్ మనకి గ్రీన్ కార్పెట్ వేసింది. క్షణాల మీద, నిమిషాల మీద పనులు జరిగే విధంగా మన గవర్నమెంట్ ఇచ్చింది. మనం ఏది అడిగినా కూడా క్యాంపెయినింగ్ పర్పస్లో కాదనకుండా ఇచ్చే విధంగా గవర్నమెంట్ అనేది మనకు సపోర్ట్ చేస్తుంది. మన పబ్లిక్ లాంచ్ కూడా మన ఇండియా నుంచే గ్రాండ్గా పెద్ద ఈవెంట్ తోటి ఇండియా నుంచే లా స్టార్ట్ చేయబోతున్నాడు యాష్ సారు. మరి అన్నిటికీ సర్వం సిద్ధం చేసుకుని మన ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది my dear founders. మీరు ఎవరు తొందరపడద్దు, ఎవరు ఆవేశపడద్దు, ఎవరు కూడా చేజార్చుకోవద్దు. అకౌంట్స్ని జాగ్రత్తగా పెట్టుకోండి. మీ అకౌంట్ వాల్యూ మీ తరతరాలు చెప్పుకునేదానికి మిమ్మల్ని, మీ పేరు, మీరు మీ మీ ఊర్లోనే, మీ మండలంలోనే తరతరాలు మిమ్మల్ని చెప్పుకునే స్థాయిలో ఈ అకౌంట్ అనేది onpassive ఫౌండర్షిప్ నిలబెడుతుంది. దీంట్లో నో డౌట్. మీరు ఎవరు ఏమైనా ఏమనుకున్నా, ఎవరు ఎన్ని అనుకున్నా, ఈ rk reddy ఇట్లాగే చెబుతుంటాడు, ఈయనకి ఏం పని లేదు అని అనుకోని ఎన్నో ఎంతోమంది ఉండొచ్చు, ఎంతోమంది మార్కెటింగ్ లీడర్లు తోలనాడచ్చు, ఎగతాళి చేయొచ్చు. కానీ ఎవరు ఏమన్నా onpassive లాంచ్ అయిన రోజున వీళ్ళందరూ కూడా మళ్ళీ మనకు సరెండర్ అవ్వాల్సిందే, ఆన్ పేసులోకి రావాల్సిందే, onpassive IT technology ప్రోడక్ట్లు వాడుకోవాల్సిందే, onpassive ద్వారా మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఆనందంగా జీవించాల్సిందే, నో డౌట్. మరి మీరు ఓపికగా ఉన్నందుకు ఇప్పుడు దాకా ప్రతి ఫౌండర్ కూడా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకి ఇంకా చాలా చాలా ఒక రేపు యాష్ సార్ ద్వారానే విందాం, మేము చెప్పకూడదు ఇవన్నీ, మాకు తెలిసిన విషయాలు అయితే చాలా ఉన్నాయి, ఆశ్చర్యమైన విషయాలు. యాష్ బాంబు అంటున్నారు కదా, అవి నిజంగా రియల్ బాంబులు ఉన్నాయి ఆయన దగ్గర, యాష్ బాంబులు. అవి ఎలాంటి బాంబు అంటే ఆ బాంబు పేలిందంటే మన ఆనందానికి మన అవధులుండవు. అంత సంబరాశ్చర్యాల్లో onpassive అనేది ఇంత పెద్ద గొప్ప విషయంగా, ఇంత పెద్ద కంపెనీ, ఇలాంటి కంపెనీలు మనం ఉన్నామని చెప్పుకునే ఒక అద్భుతాలు ఆయన దగ్గర ఉన్నటువంటి బాంబులు అవి రేపు మన అందరికీ తెలియజేయబోతున్నాడు ఈ నెలలోనే. దాంతోపాటు మన onpassive అనేది డిసెంబర్ మంత్లో ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ వీక్లో మనకి ఓఎస్ న్యూ ఓఎస్ లాంచ్ చేస్తాడు. ప్లస్ ఓఎస్ రాగానే పెండింగ్ విత్డ్రాల్ ఇస్తాడు. పెండింగ్ విత్డ్రాల్ రాగానే వెంటనే వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తాడు. వెరిఫికేషన్తో పాటు ఒక ఓ కనెక్ట్ ప్రోడక్ట్ని మనం సబ్స్క్రిప్షన్ స్టార్ట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ నుంచి న్యూ అకౌంట్స్ కూడా మనం రీసెల్లర్స్ని కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఇవంతా ప్రాసెస్ అనేది డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి. డిసెంబర్ మంత్లో మ్యాక్సిమం పెండింగ్ పెండింగ్ అంటే అకౌంట్లు ఓఎస్లోకి రాని వాళ్ళు ఉన్నారు, ఇంకా ఓమెయిల్ పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా onpassive ఏమైందో తెలవని వాళ్ళు కూడా ఐడి మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేల్కొలిపి వీళ్ళందరికీ అవకాశాన్ని ఇచ్చి మార్గాన్ని చూపించి మళ్ళీ onpassiveలో యథావిధిగా కొనసాగే విధంగా ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా మనకు సపోర్ట్ చేయబోతున్నాడు యాష్ గారు. సపోర్ట్ చేసుకొని రెండు వేల ఇరవై ఐదుకు మాత్రం onpassive విజయ పతాకాన్ని మనం ఎగరైపోతున్నాం. onpassive ఆర్థిక స్వేచ్ఛని మనం ఎంజాయ్ చేయబోతున్నాం. onpassive ద్వారా మీరే కాదు, మీ చుట్టుపక్కల మీ ఊర్లో వాళ్ళకి, మీ ఫ్రెండ్స్, బంధువులు, స్నేహితులు అందరూ కూడా మీరు ఆర్థిక సాయంతో పాటు ఆర్థిక స్వేచ్ఛను కూడా కల్పించే ప్రథమ పౌరులుగా, ప్రథమ వ్యక్తులుగా, ఫౌండర్స్గా మీరు ఉండబోతున్నారు my dear founders. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరు ఏమే ఏమనుకున్నా, ఎవరు ఎన్ని అనుకున్నా మీరు ఎవరు కూడా మీరు చిన్నబుచ్చుకోనో లేదంటే వాళ్ళు అన్నారని చెప్పి ఇట్లా గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. గర్వంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఎంతో ఆనందంగా హ్యాపీగా ఉండండి. అంతేగాని ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా, ఏదో పెట్టి మనం పోయిన వాళ్ళలాగా జనాల్ని చూసే వాళ్ళకి వీడు ఏం ఏం పోగొట్టుకున్నాడని చెప్పి అర్థం కాక అలా కొంతమంది ఫీల్ అవుతున్నారు. వీళ్ళందరికీ నేను చెప్తున్న విషయం, ధైర్యంగా ఉండండి, హ్యాపీగా ఆనందంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. డబ్బు మీ అకౌంట్లో ఉంది. onpassive డబ్బు ఇచ్చింది ప్రతి ఒక్కరికి. onpassive ప్రతి ఒక్కరిని లగ్జరీ లైఫ్కి తీసుకొచ్చింది, తీసుకొస్తుంది, ఇంకా తీసుకురాబోతుంది ఎంతోమందిని. దీన్ని గుర్తించుకొని మీరందరూ కూడా మీ మీకు మీ టీం వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఇంకా కొంచెం భరోసా కల్పిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నా యొక్క డిస్కషన్ క్లోజ్ చేస్తున్నాను. జై హింద్. Thank you.